హుహు.
హ్మ్. అట్లాంటి బాగా
ఓకే. మీకు జైల్లోంచి ఆయన రాయడంతో పార్టీ ఆదేశాల మేరకు అరెస్ట్ అయ్యారు.
బయటకొచ్చి హ్మ్.
అరెస్ట్ అయింది ఎప్పుడు కలుసుకున్నారు మీ ఇద్దరు?
అరెస్ట్ అయినాక నైంటీ ఫోర్లోనే నైంటీ ఫోర్లో నేను జైలుకెళ్ళాను.
మీ మీరు ఎంతకాలం జైల్లో ఉన్నారు?
నేను జైల్లో లేను.
ఆ!
నన్ను కస్టడీలో పెట్ పెట్టారు. ఇరవై ఐదు రోజులు కస్టడీలో పెట్టుకున్నారు.
ఎక్కడ?
కాకుంటే సిబిఐ ఆఫీసులో అప్పుడు తెన్నేటి కృష్ణప్రసాద్ అని ఎస్పీ ఉన్నారు.
ఆ!
ఆ, ఆయన ఆధ్వర్యంలో నన్ను సరెండర్ చేయించారన్న. ఇరవై ఇరవై ఐదు రోజులు వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉంచుకున్నారు. కాకుంటే నాకు అరెస్ట్ చేయలేదు. ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ ఇచ్చారు, ఒక జెంట్ కానిస్టేబుల్ ఎస్కాట్గా ఇచ్చారు. నాకు ఆఫీస్ దగ్గరనే ఒక రూమ్ ఇచ్చారు, అక్కడనే నన్ను ఉంచారు.
చింతపల్లిలో.
చింతపల్లి కాదు, విశాఖపట్నంలో సిబిఐ ఆఫీస్ దగ్గర అక్కడనే ఉన్నా.
ఓకే. ఆ! హుహు.
తర్వాత పున్నం పున్నం ఇంటర్వ్యూ కోసం నేను ట్రై చేస్తున్నా. రోజు తీసుకెళ్తామంటున్నారు, అట్లే డిలే చేస్తూ ఉన్నారు. అయితే నేను ఒకరోజు బాగానే రోజు ఇట్లనే రిపోర్టర్స్ వస్తున్నారు, ప్రెస్ మీట్ పెడుతున్నారు, వెళ్తున్నారు, కానీ పున్నంని కలవనిస్తలే.
హ్మ్.
ఇంకా చూశాను చూశాను ఒకసారి ఇక లాభం లేదు, పున్నం దగ్గర తీసుకెళ్లారు. వీళ్ళు తీసుకెళ్ళట్లేదు, నన్ను అరెస్ట్ చేస్తలేరు, సరెండర్ అని చూపించట్లేదు, అరెస్ట్ అని చూపించట్లేదు.
హ్మ్. ఆ! హ్మ్.
ఏంది నా పరిస్థితి ఏంది ఇక్కడ అన్నదాంతో నేను గట్టి స్టెప్ తీసుకున్నా.
హ్మ్.
అది ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాను.
హుహు.
డీజీపీ ఆఫీస్కి తీసుకెళ్ళాను నన్ను ఇంటర్వ్యూకి. తీసుకెళ్ళిన తర్వాత నేను వాష్రూమ్ వస్తున్నాను, వాష్రూమ్కి వెళ్ళి ట్యూబ్లైట్ తీసుకొని దన్నమని గోడకేసి కొట్టి ఆత్మహత్య చేసుకుందామని చేసిన. అదే అదే ఇమీడియట్లీ అదే రోజు తీసుకెళ్ళి పున్నంతో మాట్లాడిపించారు. లేకుంటే అంతవరకు నన్ను సరెండర్ అంటలేరు, అరెస్ట్ అంటలేరు. నేను అరెస్ట్ అయినా చేయిపియండి అని నేను వేడుకుంటున్నా, కానీ అన్ని నెగ్లి అన్ని రోజులు చేసేసరికి నేను అట్లా చేసుకుందాం అనుకున్నా లాస్ట్కి. ఇక అది అటు జనాలలో పోతే పోలేకపోతున్నా, ఇటు అరెస్ట్ అని ఇది కావట్లేదు.
హ్మ్.
డైలామాలో మా వాళ్ళు వాళ్ళకి టెన్షన్, బయటకు వచ్చాను కదా మా చెల్లె ఏంది అరెస్ట్ చేస్తలేరు, కనీసం ఇది ఏంది లొంగిపో లొంగి సరెండర్ చేయించట్లేదు ఏంది అని వాళ్ళు కూడా టెన్షన్ పడతారు కదా అన్నదాంతో నేను ఎన్ని రోజులని ఇలా ఉండాలి అన్నదాంతో సూసైడ్ చేసుకుందాం అనుకున్నా.
హ్మ్. హ్మ్.
వెంబడి తీసుకుపోయి పున్నంని కల్పించిన తర్వాత మాట్లాడాను. మాట్లాడిన తర్వాత పున్నం చెప్పాడు, మీ అమ్మోళ్ళ ఇంటికే మా అమ్మోళ్ళ ఇంటికే వెళ్ళు అనేసి అన్నాడు. నీవు రాకుండా నేను ఎలా వెళ్తా అనేసి అంటే, ఏం కాదు నేను వస్తాలే, నాకు బెయిల్ బెయిల్ మంజూరు అవుతుంది, నేను వస్తా, నువ్వు వెళ్ళు, నాన్న వాళ్ళు బాగానే చూసుకుంటారు, అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు అని చెప్పారు.
హ్మ్.
చెప్తే ఇక నేను వచ్చాను. నేను వచ్చిన ఎనిమిది నెలలకు తను రిలీజ్ అయ్యాడు.
అవునమ్మా! మీకు పున్నం చెప్పిన వెంటనే ఇక్కడికొచ్చావు. అత్తగారింటికొచ్చావు. అత్తగారు బానే రిసీవ్ చేసుకున్నారా? లేదంటే ఆహా!
పర్వాలే, బాగానే రిసీవ్ చేసుకున్నారన్న, మంచిగానే.
నా కొడుకు వెళ్ళిపోయాడు నువ్వు నువ్వెందుకొచ్చావు అనలేదా?
లేదు బాగానే రిసీవ్ చేసుకున్నారు.
హుహు.
తను వచ్చేంత వరకు బాగానే ఉన్నారు, ఆ తర్వాత కొంచెం ట్రబుల్ అంటే వాళ్ళకు ఉంటాయి కదా, ఇప్పుడు నేను అక్కడ ఏజెన్సీ అమ్మాయిని, వాళ్ళు ఇక్కడ.
ఎందుకు? హుహు.
తెలంగాణకు ఆంధ్రకు డిఫరెంట్ ఉంది మాటలకి, మాట వ్యాసకి. ఏమో వాళ్ళ కోరికలు వాళ్ళకు ఉంటారు. నా కొడుకు వేరే పెళ్లి చేస్తే బాగుండేదేమో ఉంటుంది. తను తనకి హెల్త్ బాగాలేకపోయేది. ఇది కొద్దిగా జ్వరం వచ్చినా ఏమొచ్చినా కూడా నేనే కారణమని కొద్దిగా అట్లా నెగిటివ్గా మాట్లాడేది మా అత్త.
అంటే కమ్యూనిస్టులకు కూడా కోడలు కష్టాలుంటాయా?
ఆ తప్పదు, మేము మేము అందరికి చెప్పొచ్చేమో కానీ మేము అనుభవి అనుభవించాల్సి వస్తుంది. అంటే నేను ఇప్పుడు నవ్వుతున్నా అంటే అన్న నా లోపల చాలా బాధ ఉంటుంది. అదంతా కంట్రోల్ చేసుకొని నేను మాట్లాడుతున్నా.
అంటే అంత కష్టపడ్డావమ్మా ఇక్కడ అత్తగారింట్లో?
చాలా చాలా కష్టపడ్డా.
అంటే అవమానాలా?
లాస్ట్కి నన్ను విడిపించాలని కూడా చూశారు, నన్ను వదిలి వదిలిపియాలని కూడా చూశారన్న,
ఆ! అంటే కా పున్నానికి మీకు విడగొట్టాలనా?
విడగొట్టాలని చూశారు. కానీ పున్నం ఏం ఏం మాట్లాడలేకపోయాడు. ఎందుకంటే అటు తల్లిదండ్రి, ఇటు నేను భార్యని, తను ఇష్టపడి చేసుకున్న వ్యక్తిని. ఇంకా నన్నే అనేవాడు పున్నం, ఏం కాదు మనకి ఇంత కామనే కదా, సర్దుకోవాలి, మనం సర్దుకోవాలి, మనం మనం అర్థం చేసుకోకుంటే ఎవరు అర్థం చేసుకుంటారు, మనం పది మందికి చెప్పి వచ్చాం కదా అని అనేవాడు. సరేలే అని సర్దిద్దుకునేది.
కాదమ్మా, నీ బ్యాక్‌గ్రౌండ్ తెలిసి కూడా మీ అత్తగారు, మామగారు వేధించారా? కామ్రేడ్ అని తెలిసి కూడా?
మామ మామగారు ఏం లేదు, అత్తయ్య అత్తయ్య కొంచెం అన్ఎడ్యుకేటెడ్.
ఉన్నారా ఇప్పుడు?
లేరు, ఇద్దరు లేరు, ఇద్దరు లేరు.
అయ్యో! ఆ!
టూ థౌజండ్ సిక్స్టీన్లో అత్తయ్య, సెవెంటీన్లో మామయ్య, ఇద్దరు చనిపోయారు. లేరు.
అంటే అప్పటి వరకు మీకు అవమానాలున్నాయి.
లేదు, ఒక్కో సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్నాయి అన్న. అంటే ఆ తర్వాత వన్ వన్ ఒక సంవత్సరం ఉన్నాం కలిసి, ఆ తర్వాత వేరు వేరు వేరున్నాం.
ఆహా!
వేరే ఉన్నాం. వేరే ఉన్న నుండి బాగానే మేము ఏంటంటే అంత ఉన్నా కూడా లేని లేనట్టు బతికాం. మామయ్య వాళ్ళకి అంత ఉన్నా కూడా లేనట్టే బతికాం. మేము సెటిల్ అవుదాం అనేసరికి తను సడన్గా ఇదైపోయింది.
అప్పటికి ఎంతమంది పిల్లలమ్మా చనిపోయేసరికి? ముగ్గురు పిల్లలా మీకు?
ముగ్గురు పిల్లలు. అయినా పోయి కూడా మూడు సంవత్సరాలు కంప్లీట్ అయినా తిను మా హస్బెండ్ పోయి కూడా మూడు సంవత్సరాలు.
హుహు. అంటే బయటకొచ్చిన తర్వాత ఏం చేసేవారాయన?
వ్యాపారం చేసేటోడు.
హుహు.
వ్యాపారం వైన్స్.
ఏం వ్యాపారం?
వేరే మా పార్ట్నర్స్ ఫస్ట్ అది ఫర్టిలైజర్స్ అని, అదే విత్తనాలకి ఎరువులు వేస్తాం కదా, దాంట్లో పెట్టాము. పెడితే మా మా చిన్న మామ, మా పెద్దనాన్న వాళ్ళతో, అంటే మా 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 పున్నంబల మేనమామ, చిన్న నాన్న వాళ్ళతో పెట్టాము. కానీ ఒక వన్ మంత్ తర్వాత మా డబ్బులు మాకు ఇచ్చేసారు.
హ్మ్.
మామయ్య పెట్టించారు మాకప్పుడు, మాకెక్కడిది డబ్బులు, మామయ్య పెట్టించారు.
హ్మ్. ఓకే. ఆ!
మామయ్య పెట్టించాడు.
కాదమ్మా, అడవిలో ఉండి మద్యపానికి వ్యతిరేకంగా పోరాటాలు చేసే మీరు బయటకొచ్చి మద్
బయట కూడా చాలా రోజుల వరకు తన చేతులు కట్టుకుని కూర్చున్న రోజులు ఉన్నాయి.
కానీ మరి మద్యం వ్యాపారం చేయడం?
అయితే ఐరన్ షాప్, అది సలాక సిమెంట్ ఉంటుంది కదా, ఆ షాప్ పెట్టామన్నా. ఆ షాప్లో చాలా లాస్ అయినాం. అంటే మనోళ్ళు అనుకొని పార్ట్నర్స్ పార్ట్నర్స్గా ఉన్నాం, కానీ వాళ్ళే మోసం చేశారు మమ్మల్ని.
ఆ! మోసం అనేది పక్కన పెట్టు. వ్యాపారంలో వస్తుంటాయి. మీరు క మద్యానికి వ్యతిరేకంగా పోరాటాలు చేసే చేశారు.
పోరాటం చేసాము మేము, బయటకు వచ్చి కూడా అదే ప బయటకు వచ్చి కూడా అదే ఫైట్ చేసాము.
కాబట్టి బయటకొచ్చి మరి మద్యం
కానీ గత్యంతరం లేక పోవాల్సి వచ్చింది. బతకాలి, ముగ్గురు పిల్లల్ని నన్ను పోషించాలి, గత్యంతరం లేక ప్రతి మూడు మూడు బిజినెస్లలో మూడు బిజినెస్లలో లాస్ అయ్యాను. ఇది కూడా పార్ట్నర్షిప్, మేము ఓన్గా ఏం లేదు, మాకు సిక్స్ మెంబర్స్ పార్ట్నర్షిప్ ఉన్నారు ఇప్పుడు. గత్యంతరం లేదు, బతకాలి కాబట్టి అందులోకి పోవాల్సి వచ్చిందన్న.
అంటే అదొక వ్యాపారం తప్ప ఇంక వేరే వ్యాపారాలు లేవు.
లేదన్న, ఏం లేదు.
మళ్ళా పార్టీలోకి వెళ్దామని ఎప్పుడు అనుకోలేదా?
పార్టీలో నాకు ఇప్పటికీ ఇప్పటికి ఉంది ఈ బతుకు, ఈ బతుకు కాదు, ఇది స్వార్థపూరితమైన బతుకు. ఇప్పటికి అదే మైండ్లో ఉంటుంది. నేను అక్కడ పోయి అక్కడ చనిపోయినా కూడా నలుగురు నలుగురు కోసం చనిపోయినా అన్నది ఉంటుంది. వీరత్వం పొందుతాం, అమరత్వం పొందుతాం. ఇక్కడ ఏందన్న స్వార్థపూరితమైన జీవితం ఇది. నా ఇల్లు, నా సంసారం, నా పిల్లలు. ఎదుటోడు బాగులే బాగున్నాడంటే మనం బాగాలేకుంటే ఏదో ఫీలింగ్ లోపల, ఏం చెయ్యలేం. ఇది ఈ జీవితం మంచి జీవితం కాదన్న నా అభిప్రాయం. నీ ఒక్కరి కోసం నేను అంటలేదు, నా అభిప్రాయం.
ఆ! అదే. అదే. కాదమ్మా ఈయన ఎలా చనిపోయారు?
తినకి స్ట్రోక్ వచ్చిందన్న, హార్ట్ అటాక్ వచ్చింది.
హ్మ్.
హార్ట్ అటాక్ రెండు వేల ఇరవైలో చనిపోయారు.
హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారా?
వా వారం రోజులు హాస్పిటల్లో ఉన్నాం.
చివరగా
ఆపరేషన్ అయింది. ఆపరేషన్ అయిన తర్వాత మూడు సంవత్సరాలకి హార్ట్ ఆపరేషన్కి హాల్స్ అది వాల్స్ బ్లాక్ అయినాయని చెప్పాను కదా, ఆపరేషన్ అయింది. ఆపరేషన్ కూడా సక్సెస్ అయింది. మూడు సంవత్సరాల తర్వాత చిన్న యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే ఇక్కడ కొంచెం తలకు దెబ్బ తగిలింది. అది కూడా బాగానే ఉంది, పెద్దగా ఏం లేదు. ఒక పళ్ళు ఊడిపోయిండే, క్యూర్ అయింది అందులోకెళ్ళి కూడా. కానీ లాక్డౌన్ తర్వాత కొద్దిగా సిక్ అయింది.
హ్మ్.
సిక్ అయ్యి కొంచెం ఇక్కడ నా ఈడ ఇక్కడ పట్టుకి పట్టుకుందమ్మా అనేసి అన్నాడు. అమ్మ అని పిలుస్తాడు నన్ను ఎప్పుడు పేరు అని అమ్మ అంటాడు.
హుహు.
వాళ్ళ మా చిన్న బాబుని బబ్బు అని పిలుచుకుంటా బబ్బు అని పిలుస్తాడు. మనకి ఇక్కడ పట్టుకుంది అనేసి అంటే సరే అప్పటికి ఇక హాస్పిటల్ వెళ్ళడానికి కూడా అవకాశం లేదు. సిఏ లెటర్ రాసి సిఏ సంతకం తీసుకొని హన్మకొండ పోయి చూపించుకొని వచ్చినాం.
హ్మ్.
వచ్చిన తర్వాత కూడా మెడిసిన్ వాడినా అయినా కూడా కంట్రోల్ కాలే. లేదు ఇక్కడ కంట్రోల్ కావట్లేదు, హైదరాబాద్కి పోయి చూపించుకుందామని మళ్ళీ లెటర్ రాయించుకొని హైదరాబాద్కి పోయి చూపించుకున్నాము. చూపిస్తే అందులో స్కానింగ్ తీస్తే ఇక్కడ పట్టుకున్నట్టు వచ్చింది. దానికి మెడిసిన్ ఇస్తే అది వాడినా కూడా కంట్రోల్ కాలే.
హ్మ్.
ఎందుకు ఇట్లా అవుతుంది అనేసి మళ్ళీ పోయి అన్ని టెస్టులు చేసి లక్షవారం గురువారం రోజు వెళ్ళాము. వెళ్ళి టెస్టులు ఇచ్చాము. అప్పటికి టైం అయిపోయింది. మళ్ళీ శుక్రవారం వెళ్తే ఇంకా కొన్ని టెస్టులు కావాలనేసి అన్నారు. అంటే ఇచ్చేసి వచ్చాము. మళ్ళీ సాటర్డే రోజు పోతే అడ్మిట్ కావాలని చెప్పారు, ఇమీడియట్ అడ్మిట్ కావాలని చెప్పారు. ఏంటిది ప్రాబ్లం ఏంటంటే కూడా వాడికి చెప్పట్లేదు. పిల్లల్ని అడుగుతున్నారు కానీ నేను గాబర పడుతున్నా. ఎందుకంటే ఆయన వచ్చిన కాడ నుండి తన మీదనే ఉండే నాకు.
హ్మ్.
ఎందుకంటే తనకి హెల్త్ బాగాలేకపోవడం, ప్రతి క్షణం తన కోసం ఆలోచించేదాన్ని.
అడ్మిట్ చేయాలి ఇమ్మీడియట్లీ అనేసి అంటే, మేము బాగానే ఉన్నాడు కదా ఎందుకు అడ్మిట్ చేయడం, అన్ని మెడిసిన్ వాడుతుండు కదా అంటే, లేదమ్మా అడ్మిట్ కావాలని చెప్పారు. సోమాజిగూడ యశోద హాస్పిటల్.
చివరిగా ఏం చెప్పారమ్మా ఆయన మాట్లాడు?
షుగర్కి ఈయనకి షుగర్ లేదన్న, షుగర్ లేదు కానీ at a time eight hundred sugar వచ్చింది.
అబ్బా అబ్బా అబ్బా.
ఆ షుగర్ వల్ల పల్స్ డౌన్ అయిపోయింది.
చివరిగా మాట్లాడారా మీతో?
నేను నేను టిఫిన్ కూడా తినిపించాను అన్న, నా చేతులతో తినిపించాను.
ఉమ్.
తినిపించేసి అమ్మ నా అన్నాడు, నిన్న మొన్నటికంటే ఇవాళ ఎలాగ ఉందమ్మా, చాలా ఎనర్జీగా ఉంది నాకు అనేసి ఇట్లా బాగా ఆయాసం వస్తే ఆయాస పడిపోతున్నాడు. అర్థం కాలే నాకు అసలు ఎందుకు అట్లా అంటే, వద్దొద్దు మాట్లాడకు మాట్లాడకు నేను చెప్తా, డాక్టర్స్ అప్పుడే రౌండ్స్కి వచ్చారు డాక్టర్స్, నేను నీవు మాట్లాడకు, మాట్లాడితే ఆయాసం వస్తుంది కదా అనేసి అన్న ఇడ్లీ తినిపించాను. ఇడ్లీ కొద్దిగా అటుకులు ఉప్మా ఏదో తెచ్చారు. అమ్మ అటుకు ఉప్మా వద్దు ఇడ్లీ తినిపి అంటే ఇడ్లీ తినిపించాను, మాట్లాడాను, ఏం కాదని భుజం తట్టాను. కాసేపటికే అప్పుడే డాక్టర్స్ వచ్చారు, హడావిడి హడావిడి చేసేసారు. అప్పటికే తనకి అయితే పల్స్ రేట్స్ చూస్తూనే ఉన్నాయి, మాకు కొంచెం ఐడియా ఉంటుంది కదా అన్న, రేట్స్ చూస్తున్నా చూడమ్మా అంటుండు, దగ్గర పెట్టుకుంటుండు, తను చూసుకుంటే ఇంకా టెన్షన్కి ఇది అవుతాడు అనేసి, వద్దు నువ్వు దాన్ని చూడకని నేను ఇలా పట్టుకొని మూసిపెట్టిన. మళ్ళీ నేను సరే ఉన్నంతసేపు ఐసులో కదా ఉన్నంతసేపు నేను పట్టుకుంటా, ఆ తర్వాత దాన్ని తనే చూసుకుంటాడు కదా, వద్దు దాన్ని చూడకు, గురు గురు అని పిలుస్తా మా వారిని, గురువు చూడకు, చూస్తే దాని మీదనే ధ్యాస ఉంటుంది, చూడకు అనేసి అన్న. ఏ ఏందమ్మా నాకు ఎట్లనే అవుతుంది అంటే, ఏం కాదు డాక్టర్స్ వచ్చారు కదా అడుగుతా అంటే, నవీన్ అని అక్కడ ఇంజియోగ్రామ్ చేస్తాడు అబ్బాయి, తెలిసిన అబ్బాయి, మన గోపన్న ఉన్నాడు కదా శేషగిరిరావు వాళ్ళ చుట్టాలు అబ్బాయి, ఆ అబ్బాయికి అడిగాను, తమ్ముడు మరి ఒకసారి చూడు అన్నయ్యకి ఇలా ఇట్లా అంటున్నాడు ఒకసారి అడుగువా నాన్న డాక్టర్స్ని అడుగంటే, ఏం కాదక్క నువ్వేం డౌట్ పడక అనేసి ఆ తమ్ముడు కూడా అన్నాడు.
ఉమ్.
కాసేపటికే లేరు అనేసి నాకు చెప్తలేడు. మా కొడుకు మా పెద్ద బాబు రూమ్లో ఉన్నాడు, ఏడ్చుకుంటూ వస్తున్నాడు. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, నేను నాన్నకి ఇప్పుడే తినిపించాను, తినిపించి బయట బయటకు వస్తే ఏడవకు అనేసి అంటే కార్లు పట్టుకొని బోరుమని ఏడుస్తున్నారు. ఇక అప్పటికే నాకు అర్థం కాలేదు, లేదు ఆయన ఆయనకి ఏం కాలేదు అన్న ఆ ధైర్యంతోనే ఉన్నా. అందరికి మా ఫ్రెండ్స్కి వీళ్ళకి అందరికి మా ఫ్రెండ్స్కి అందరికి ఫోన్ చేసి చెప్పాను, స్వర్ణ వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్పాను, తిన్నాడు బాగానే తిన్నాడు, అన్ని రోజులు తినలేదు సరిగా, ఈరోజు మంచిగా తిన్నాడంటే నాకు ఏదో సంతోషం అనిపించింది, తిన్నాడు కదా బాగానే ఉన్నాడు అని అందరికి ఫోన్ చేసి చెప్పిన ఆ కొద్దిసేపటికే ఇక
తర్వాత మీ జీవితం ఎలాగెళ్తుందమ్మా?
తర్వాత గడుస్తుందన్న అంతంత మాత్రాన. సమస్యల జీవితం అంటే ఇది జీవితం కాదు, సమస్యల పుట్ట.
మీకు సమస్యలు ఏముంటాయమ్మా? అత్తగారు లేరు, చనిపోయారు అంటున్నావు కదా!
సమస్యలు అంటే ఆర్థిక ఆర్థిక పరిస్థితులు. పిల్లలకి ఏం తెలియదు, వాళ్ళకి ఫిఫ్త్ నుండే హాస్టల్లో పెట్టి, ఎందుకంటే మేము ఇన్ని కష్టాల నుండి వచ్చాం కదా, పిల్లల్ని మంచిగా చదివించాలని వాళ్ళకి ఫిఫ్త్ నుండి హాస్టల్ వేసాం. మేము ఇద్దరమే ఉండేవాళ్ళం, ఇద్దరమే ఉండేవాళ్ళం.
మీ నాన్నగారిని మధ్యలో ఎప్పుడైనా కలిసారా?
నాన్నగారు పది అదే నైన్ టూ థౌజండ్ త్రీలో టూ థౌజండ్ త్రీలో కలిశారు.
హ్మ్.
ఆ తర్వాత సిక్ అయ్యారంట, మళ్ళీ తర్వాత కూడా వెళ్ళాను టూ థౌజండ్ త్రీలో.
ఏమన్నారమ్మా అప్పుడు మొదటిసారి చూసినప్పుడు పది సంవత్సరాల తర్వాత?
ఏ చాలా సంతోషపడ్డాడు మా నాన్న, చాలా సంతోషపడ్డాడు.
ఆ!
సరేలే అమ్మ ఇప్పటికైనా బయటకు వచ్చేవు, అప్పుడు వద్దంటే పోయావని ఏడిచాడు. ఉంటుంది నాన్న అదిగో నేను అసలు మీ అల్లుడు వచ్చాడు కాబట్టి నేను బయటకు వచ్చాను, నేను వచ్చేదాన్ని కాదని చెప్పిన.
ఆ!
పున్నం కూడా హెల్త్ బాగుంటే తను వచ్చేవాడు కాదన్న, తను వచ్చేవాడు కాదు, నేను కూడా వచ్చేవాడు. ఇప్పటికి కూడా అవకాశం ఉంటే పోవాలనిపిస్తుంది, కానీ ఇప్పుడు పోయి ఏం చేస్తాం,
ఆ!
ఏం చేయాలి? ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు అట్లాంటివి, ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని పెట్టి కూడా అలాంటి ఆలోచనలు వస్తాయి.
నాన్నగారు చనిపోయినప్పుడు వెళ్ళారా మీరు?
లేదన్న నాకు చెప్పలేదు, మూడు రోజుల తర్వాత చెప్పారు నాన్న చనిపోయింది. నాన్నకి సిక్స్ మంత్ నుండే. అయితే ఇంకొక ప్రాబ్లం ఏముంది అంటే మా వాళ్ళు పంపించకపోయేటోళ్ళు, మా మామయ్య వాళ్ళు పంపించకపోయేటోళ్ళు మా దగ్గర మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళే రావాలి, చాలా అబ్జెక్షన్ చెప్పేవాళ్ళు, రావద్దు వాళ్ళు రావద్దు, దళంలో ఉంటే చచ్చిపోతే ఇట్లా వచ్చేవాళ్ళ, చనిపోయింది అనుకోవాలి అని అన్నాడు మా మామ.
హుహు.
అన్నయ్య వస్తే కూడా చాలా గొడవ చేసేది.
హ్మ్.
మా అన్నయ్య చూడ్డానికి వస్తే కూడా చాలా గొడవ చేసేది, ఎందుకు వచ్చావు, నీ సంపాదన నా కొడుకు సంపాదిస్తుంటే నీ తీసుకెళ్ళిపోతావా అనేటోడు మా మామ.
హ్మ్. అయ్యో! ఆ!
చాలా ఏడ్చుకుంటా బాగా ఏడ్చుకుంటా పోయేటోడు. పాప అప్పుడు చెప్పలేదు, పెద్ద బాబు అప్పుడు చెప్పాను ఇట్లా ప్రెగ్నెన్సీ అని చెప్తే మా మా అన్నయ్య వదిన, అమ్మ లేదు కదా, అన్నయ్య వదిన వచ్చారు తీసుకెళ్ళడానికని.
హ్మ్.
వస్తే వాళ్ళని పెద్ద గొడవ చేసి పంపించేసాను. అప్పటి నుండి దూరంగా నేను ఆ ఫ్యామిలీకి దూరంగానే ఉన్నా. దాదాపు నేను పోబట్టి దాదాపు ఒక ఐదారు సంవత్సరాలు అవుతుంది అన్న నేను మా ఫ్యామిలీని కలవబట్టి. తక్కువ మా ఫ్యామిలీని కలవడం. నేను తిప్పి తిప్పి కొడితే దాదాపు ఐదు సార్లు ఎన్నిసార్లు పోవచ్చు నా ఫ్యామిలీ దగ్గరికి.
ఈ మధ్యన వెళ్ళొచ్చారు కదా! ఎలా ఉన్నారండి?
పర్వాలే అన్న.
ఆ ఊరు చూస్తే ఏమనిపించింది?
నేను మా అమ్మ అయితే మా అన్నయ్య పెళ్ళి అయ్యాక వేరే ఊరికి వచ్చాడు, పెద్దగడ్డ అని ఆ పెద్దగడ్డకు వచ్చేసాడు.
హ్మ్.
కోటగున్నలో మా ల్యాండ్ పోలే తోట ఉంటుంది అన్న, చింత తోట పెద్ద ఈ ఊరు, ఆ ఊరు వాళ్ళ అవతల ఉంటుంది, కాలువ ఉంటుంది, కాలువ అవతల ఊరు ఉంటుంది, మాది సపరేట్గా ఉంటుంది మా ఇల్లు. అంటే వాళ్ళు దాదలు, దాదలు అంటే పీటీజీ వాళ్ళు అనేసి అంటారు వాళ్ళు, వాళ్ళు ఉంటారు అవతల, ఇవతల మేము ఉంటాం.
అవును.
మాది ఒకటే, మాకు ఒకటే ఇల్లు ఉంటుంది. ఈ కాలనీలో మా చుట్టాలు అందరూ ఉంటారు, కానీ వాళ్ళు సపరేట్గా ఉంటుండే. అప్పటి నుండి కూడా నాన్న సపరేట్గా ఉండేది, ఎవరు వచ్చినా కూడా నాన్న ఆదరించేవాడు.
హుహు. హుహు.
ఆదరియడం అంటే ఆదరియడం అన్నారు, అదేమంటారు నాకు కూడా తెలియదు, కానీ అటు అన్నలు వచ్చినా ఇటు పోలీసులు వచ్చినా భోజనాలు పెట్టేవాడు నాన్న.
అదేలే.
కానీ నాన్న కూడా బాగా సఫర్ అయ్యాడన్న.
ఇటు పోలీసుల నుండి అటు అన్నల నుండి, అన్నలు కూడా బాగా కొట్టారు. ఎప్పుడైతే నేను నేను దళానికి వెళ్ళాను అప్పటి నుండి మా నాన్నకి దెబ్బలు తగ్గాయి. మా నాన్నకి డైరెక్ట్గా పంపించారు స్కార్ నుండే. ఒక నాకు బాబాయ్ అవుతాడు, మా బాబాయ్ని ఇచ్చి పంపించారు. ఆయన దగ్గర చిన్న తపంచ ఉంది.
హుహు.
నేను చిన్నపిల్లని కదా, మా బాబాయ్ చిన్నప్పటి నుండి కూడా మాకు తెలుసు, ఎత్తుకొని ఇట్లా చిన్నప్పుడు ఎత్తుకుంటారు కదా, అట్లా ఎత్తుకొని లాలించడం, ఇట్లా ఆడిపించడం ఇలాంటివి చేసేది మా మా బాబాయ్. ఏ తను వెపన్ తీసుకొని వచ్చింది మా నాన్న కోసం, తిని ఇంపరమారా కారా అనేసి. అంత అంటే కమ్యూనిస్ట్ పార్టీలో ఉండేది కదా నాన్న, అట్లా ఇంపర్మారు అన్న నేపథ్యంతో పంపించేది. నేను ఒకసారి వెపన్ది సంచి ఇట్లా చిన్న బ్యాగ్ ఉంటాయి కదా అప్పట్లో బ్యాగులు, ఆ బ్యాగులో వెపన్ ఉంది చూసిన. మా నాన్నకి చెప్పబోతున్నా. ఇక మా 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 బాబాయ్ ఏం చేసాడు, నా నోరు మూసేసాడు. మరి ఎందుకు తెచ్చావు ఇది అని చెప్పిన. అంటే నాకు వెపన్ తెలుసు నాకు చిన్నప్పటి నుండి కూడా.
హ్మ్.
ఎందుకు తెచ్చావు అనేసి అంటే, చెప్పకురా నీకు దండం పెడితే చెప్పకురా అనేసి అంటే, సరే చెప్పగానే నాకు చిన్నప్పటి నుండి కూడా ఇట్లాంటివి బాగా ఉండే అన్న, నన్ను తెలుసుకోవాలి అడగాలి అన్న అది కుతూహలం బాగా ఉండేది నాకు.
హ్మ్.
ఎందుకనేసి అంటే, లేదురా నాన్న ఇంపరమారుగా ఉన్నారని పార్టీ పంపించింది అనేసి అన్న. నీకు ఎలా కనబడుతుంది ఇప్పుడు నాన్న ఇంపరమారుగా ఉన్నాడా ఎట్లుండు మీ అన్నే కదా అనేసి అడిగితే, లేదు అటేం లేదు, నేను ఇక్కడ ఇక్కడ వాస్తవాలు తెలుసుకోవడానికి నేను వచ్చినా అనేసి చెప్పింది. ఆ తర్వాత నాన్నకు చెప్పాను ఇట్లా ఇట్లా సంగతి అనేసి చెప్తే, ఇక నాన్న కూడా మాట్లాడి, ఇక అన్నలు వచ్చిన తర్వాత నే అన్న మీరు నమ్మట్లేదు అయితే బూరుగుపాడు ఎన్కౌంటర్ అయింది అన్న అప్పుడు. ఆ బురక బూరుగుపాడు ఎన్కౌంటర్ అయిన నుండి నాన్న మీద బాగా పెట్టారు అన్నట్టు, నిఘా పెట్టారు. కానీ నాన్న ఎట్లాంటి పాత్ర లేదు నాన్న. కాకుంటే ఆ రోజు మా మా ఇంటికి వచ్చి మా ఇంటికి వెళ్ళి టీ ఏదో తాగి అట్లకెళ్ళి వెళ్ళారు. అప్పటికి నేను చిన్నగా ఉంటా, నేను ఒక టెన్ నైన్ టెన్ ఇయర్సే ఉంటాను నేను బురక బూరుగుపాడు ఎన్కౌంటర్ అప్పుడు.
హుహు. మరి మీరు భావజాలంతో నాన్న కాళ్ళు పట్టుకున్న విడిపించు రెండు వేల మంది జనాభాలో ఆయన పక్కన పెట్టి అడవిలోకెళ్లారు.
అన్న
తర్వాత ఇప్పుడు పది సంవత్సరాల దాకా చూశారు. అటు నాన్న చనిపోయారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న పున్నం కూడా ఇద్దరిని తలుచుకున్నప్పుడు ఏమనిపిస్తుందమ్మా?
పున్నం లేరు. ఈ చచ్చిపోవాలనిపిస్తుంది ఇప్పటికి కూడా.
అయ్యో! కాదమ్మా, మీరు కామ్రేడ్లు, మీరు కన్నీరు పెడితే ఎలా? మీరు ధైర్యంగా ఉండాలి కదా!
కానీ పున్నంని నేను అన్నీ తనలోనే చూసుకున్నాను. మా నాన్న లేనందుకు నాన్న అమ్మ అమ్మ చిన్నప్పుడు నేను వన్ ఇయర్ పాప అప్పుడు అమ్మ చచ్చిపోయింది. అందరినీ అక్కని, అన్నని, నాన్నని అందరిని ప్రతి ఒక్కరిని తనలో చూసుకున్నాను. ఆయన మధ్యలో పోతే ఎట్లుంటే చెప్పన్నా.
ఇప్పటికీ నేను మర్చిపోలేను. అది అది మర్చిపోలేటువంటిదన్నని అనిపిస్తుంది. తనుండి నేను వెళ్తే ఇలాంటి సమస్యలు ఎదుర్కొనేదాన్ని కాదేమో. ఎంత ఎంతైతే ఆయనది ఆయన ఉన్నప్పుడు ఎట్లా వచ్చేవాళ్ళు అంత దూరం అయిపోయారన్న ఇప్పుడు అట్లే ఉంటుంది
పొన్నం గారి గురించి పక్కన పెడితే కాసేపు, ఏ పాట ప్రభావంతో నువ్వు అడుగుబాటు పట్టావో ఆ పాట పాడిన గద్దర్ గారు చనిపోయినప్పుడు ఏమనిపించింది?
అన్న. చాలా బాధ అన్న, చాలా బాధ అనిపించింది. రోజు నేను వేరే ఏం చూస్తలేను, నా ఫోన్లో కూడా అదే నిద్ర కూడా పోవట్లేను అసలు. నేను మొన్న భూషణం దగ్గరికి పోయొచ్చాను, తెలిసింది. నేను ఫోన్ ఆన్ చేసుకోలే, తెలిసింది. అన్న మా అన్నయ్య చూస్తున్నాడు, వార్తలు చూస్తున్నాడు. ఏంటి అన్నయ్య అనేసి అంటే గద్దర్ చనిపోయాడట రా అనేసి అన్నాడు. ఇక అప్పటి నుండి నాకు అదే పిచ్చి. ఆయన పాటలో ఆ ప్రభావంతో వెళ్ళినా కదా అన్న, ప్రతి ఒక్క పాటలో మీనింగ్ ఉంటుంది అన్న. అన్నది ఒక ప్రజా నౌక కదా, యుద్ధ నౌక అన్న. మాటకి ఆకర్షణీయులైన కానోళ్ళు పాటకు ఆకర్షణీయులవుతారు.
పాటకి
పాటకి ఆకర్షణీయం అవుతాం. అర్థం అర్థం చేసు తొందరగా ఎదుటోళ్ళకి తొందరగా అర్థం అవుతుంది కదన్న.
గద్దరానికి నివాళిగా ఏమో పాట పాడగలవమ్మా?
నాకు గొంతు గొంతు బాగాలేదన్న.
మీకు వచ్చింది పాట, రెండు చరణాలు పాడండి. ఎందుకంటే ఆ పాట ప్రభావం కదా మీకు అడుగుబాటు తీసుకెళ్ళింది.
జోహారులు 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 అన్న, అన్నకు జోహార్లు. కానీ అన్న పాటలు ఎంత వినా వినాలనిపిస్తుంది, అది గుండెలకు అద్దుకొని ఉంటుంది ప్రతి ఒక్క పాట.
మీకు పాటలతో ఆయన వెళ్ళారు కదా,
మళ్ళీ అన్న లాంటి వ్యక్తి మళ్ళా ఉండరు, ఉండలేరు అనుకుంటున్నా నా అభిప్రాయం.
రారు కూడా.
రారు కూడా, రారు కూడా అన్న, రారు రారు అంత ధైర్యం కూడా చెయ్యలేరు అనుకుంటున్నా.
అవును అవును అవును. మా మీకు ఎప్పుడైనా బయట తర్వాత కలిసారా గద్దర్ గారు?
లేదన్న, ఇంతవరకు కలవలేదు. చూడాలనిపించి అప్పుడు గద్దరన్నను చూడడానికే మేము అందరు పిల్లలు పిల్లలు మీ మా ఊరికెళ్ళి ఒక లారీ నిండారు కోటగూడ.
అవును. మరి తర్వాత మీరు చూడడానికి ఎందుకు అనుకోలేదు? చూడాలని అనిపించలేదా?
చూడాలని అనుకోలేదు.
లేదంటే టైం దొరకలేదా?
ఇప్పుడు కుటుంబం అన్న తర్వాత ఇక్కడ మొత్తము ఈ నేను ఈ పున్నం పున్నమి ని కోల్పోయిన తర్వాత ఈ బయట ప్రపంచం నాకు కనబడుతుంది. వెళ్ళాలి తప్పదు. అంతవరకు నేను గడపకెళ్ళి బయట కాలు పెట్టలేదు. అలాంటి ప్రభావంలో ఉన్నా. ఇక్కడ వెళ్ళాలంటే తన అభిప్రాయం తీసుకోవాలి, తనకు తనకు ఉండాలి, నాకు ఉండాలి కదా.
అవును.
ఇప్పుడు నేను మొత్తం వీళ్ళ ఫ్యామిలీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మళ్ళీ నేను ఎక్కడికి పోలేదు. పోతే పిల్లల హాస్టల్, హైదరాబాద్లో హాస్టల్లో జాయిన్ చేశాను. పిల్లల దగ్గర పోతే తను తను బిజినెస్ చూసుకుంటే నేను పిల్లల దగ్గరికి వెళ్ళేదాన్ని.
మా చివరిగా చెప్పమ్మా, ఇప్పుడు చాలామంది మీలాంటి వాళ్ళు అప్పుడులో పాటల ప్రభావంతోనో లేదా స్థానికంగా ఉన్న సమస్యల మీద పోరాటం చేయాలని అడుగుబాటు పెట్టారు.
అన్న అన్న
ఒక కమిట్మెంట్తో పనిచేసిన వాళ్ళు ఉండేవారు.
అవును
తర్వాత అంటే మీలాంటి వాళ్ళు లోపలికి వెళ్ళబట్టి పార్టీ గట్టిగా నిలబట్టబట్టి పార్టీ ప్రజల కోసం పనిచేపట్టి ప్రభుత్వాల కిందకి దిగి అక్కడున్న ప్రజలు కనీస మౌలిక సదుపాయాలు కల్పించాయి.
హ్మ్.
దానికి ఖచ్చితంగా పార్టీ యొక్క ప్రభావమని చెప్పాల్సింది అది.
అవును.
ఇప్పుడు ప్రజలు, ఇప్పుడున్న యువతి యువకులు చాలామంది అంత కమిట్మెంట్ లేకుండా వ్యక్తిగత స్వార్థం కోసమే, వ్యక్తిగత విలాసాల కోసమే వెళ్తున్నారు తప్ప ప్రజాస్వామ్యం, సమాజం అన్న ఆలోచన లేని వాళ్ళకి మీరు ఇచ్చే సమాచారం ఏంటి? మీరు చూస్తుంటారు కదా చాలామంది రకరకాల వేషాలు, రకరకాల విలాసాలు, వ్యక్తిగత స్వార్థం, వ్యక్తిగతమే తప్ప సమాజం, తల్లిదండ్రులు ఇవన్నీ వాళ్ళకి ఆలోచన లేని వాళ్ళకి.
చ అవునన్న. అవును. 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 సమాజం కోసం అంటే ఇప్పుడు ఉన్న పిల్లలకి మనమేం చెప్పలేం. వాళ్ళు ఆలోచించుకునే తత్ హ్మ్. ఏజు ఏజ్ ఉంటది. వాళ్ళు చే తెలిసి తే చేస్తున్నారో, తెలవక చేస్తున్నారో ఇప్పుడు పేరెంట్స్ చెప్పినా కూడా వినేటట్టు లేదు కదా! యూత్ అన్న వాళ్ళు. ఎంతమందో సగంలో సగం మంది వింటారు కావచ్చు. సగం మంది అట్లే <chuckles> మా పిల్లలు ఈ కొంచెం అలాగా, కొంచెం ఇలాగ పర్వాలేదులే ఇప్పుడు ప్రస్తుతానికైతే పర్వాలేదు.
మీ పిల్లలు వింటున్నారా?
ఇంకా రేపు రేపు చెప్పలేమన్నా. ఇప్పుడు మట్టుకైతే పర్వాలేదు పిల్లలు.
హ్మ్. అంటే దారి తప్పుతున్న పిల్లలకి దారి తప్పడం వెనక కారణం తల్లిదండ్రులు అనుకోవాలా, సమాజం అనుకోవాలా? ఒకవేళ సమాజం అయితే ఏం చేయాలి? తల్లిదండ్రుల బాధ్యత ఏం చేయాలి?
తల్లిదండ్రులది ఏముంటదన్న. ఇప్పుడు తల్లిదండ్రి పలానా చోటికి వెళ్ళిరా అని నేను నేను నా పిల్లలకన్నా ఒక ప ఆ పని మీద వెళ్ళిరా నాన్న అని చెప్తా. వాడు అది ఆ పని మీద వెళ్తుండా, ఎక్కడికి వెళ్తున్నా తల్లిదండ్రులకి ఎట్ట తెలుస్తది? తల్లిదండ్రులు నిందించడం అన్నది కరెక్ట్ కాదు.
మరి ఎవరిని నిందించాలి?
సమాజాన్ని నిందించాలా? లేకుంటే ఈ ఈ కల్చర్ ప్రభ ప్రభావం అన్న మెయిన్‌గా కల్చర్. కల్చర్ మంచిగా లేదు.
అవునమ్మా, మన కల్చర్ కాకుండా ఆ విదేశీ కల్చర్ అలవాటు పడబట్టి దారి తప్పుతున్నారు అనుకుందాం.
ఆ!
సో ఈ ఈ ప్రభావం తర్వాత భావితరాలు పడుతుంది కదా, సమాజంలో చూపిస్తుంది కదా.
పడతది.
ఈ కల్చర్ మార్చాలంటే ఏం చేయాలి?
మార్చాలి అంటే ఈ టెక్ అన్న ఈ ఈ సెల్ ఫోన్ ఉంది. ఈ ఫోన్‌లో మంచి ఉపయోగించుకుంటే మంచే వస్తది. చెడు ఉపయోగిస్తే చెడు దానికి ఆహ్, ఆహ్, మంచి కంటే త్రిబుల్ చెడు ఉపయోగించాల్సొస్తది.
అవును.
ఒకప్పుడు ఈ ఫోన్ లేనప్పుడు ఇవన్నీ జరిగేటియా? లేదు. దేనివల్ల ఇట్లాంటి ప్రభావితులైతున్నారు యూత్ అంటే దీనివల్లనే. చెడుని ఎప్పుడు మన ఒక మనం నలుగురు మాట్లాడుకునే దగ్గర మంచి ఎక్కువ ఫోకస్ కాదన్న, చెడు ఫోకస్ ఏనట.
కరెక్ట్.
అట్లే పిల్లలు కూడా అట్లే అవుతున్నారు. దాన్ని కంట్రోల్ చేయాలంటే ఎవరి వల్ల అవుతది? కాదు. రోజు రోజుకు ఇప్పుడు ఐఫోన్ ఉంది. ఐఫోన్‌లకెళ్ళి ఇంకే ఫోన్ వస్తదో తెలీదు కదా! చిన్న ఫోన్ ఉండేది. ఆ తర్వాత ల్యాండ్ ఫోన్ ఉండేది. ల్యాండ్ ఫోన్‌కెళ్ళి చిన్న డబ్బా ఫోన్ వచ్చింది. ఆ ఫోన్‌కెళ్ళి ఈ ఫోన్ వచ్చింది.
ఈ ఫోన్ వచ్చింది,
ఈ ఫోన్‌కెళ్ళి యాపిల్ ఫోను, దీనికో రకరకాల పేర్లున్నాయి.
చాలా వచ్చాయండి. అవును, వస్తున్నాయి కూడా.
చాలా వచ్చాయి. వస్తున్నాయి కూడా. ఇప్పుడు మనం ఇక్కడ ఏం మాట్లాడుతున్నామో ఎదుటోళ్ళకి తెలిసిపోతుంది. అంత డెవలప్ అయింది. మనం ఎవరిని కంట్రోల్ చేయగలుగుతాం?
అమ్మ, అడవిలో పసుపులేటి బాలరాజు అనే వ్యక్తి కిడ్నాప్ వెనక్కి పున్ను ఉన్నారని, ఆయనతో పాటు మీరున్నారని.
ఆ! నేను లేను. నేను హెల్త్ ఇష్యూస్ వల్ల నేను హాస్పిటల్‌లో ఉన్నా.
ఏం జరిగిందమ్మా అసలు? ఎవరి కోసం కిడ్నాప్ చేశారు?
ఆహ్, రణదేవ్ అన్న కోసం అని కేంద్ర కమిటీ మెంబర్ ఉన్నారు రణదేవ్ అన్న. తను అరెస్ట్ అయ్యారు వరంగల్‌లో.
అవును.
ఏదో మా పార్టీ పని మీద వచ్చినట్టున్నారు. తను అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయితే తనని విడిపియడం కోసం పసుపులేటి బాలరాజు గారిని, ఎమ్మెల్యే బాలరాజు గారిని కిడ్నాప్ చేయాల్సి వచ్చింది.
ఎవరెవరు వెళ్ళారు అందులోకి?
అప్పుడు భూషణం, అంజన్న అందరు ఉన్నారు.
ఆ!
మా బ్యాచ్ మొత్తం ఉన్నారు.
మీరు వెళ్ళలేదా?
మొత్తం నేను లేను, నేను నాకు హెల్త్ ఇష్యూ వచ్చింది, నేను హాస్పిటల్లో.
ఆహా! వెళ్ళి తీసుకొని వచ్చేసారా?
వెళ్ళి తీసుకొచ్చి ఇరవై ఇరవై ఐదు రోజులు ఉన్నారు.
మీ దగ్గరే?
ఇరవై ఐదు రోజులు ఉన్నారు.
ఆహా! మీరు అప్పుడు వాళ్ళకి అన్నం పెట్టారా బాగానే?
పెట్టాం.
ఆయన వెళ్ళి ఆయన పారిపోతాడని ఏం చేయలేదా?
పసుపులేటి లేదు లేదు, మా ఏజెన్సీ కదా, ఏజెన్సీ కాబట్టి ఆయన చెక్ డ్యామ్స్ దేనికోసము వచ్చారు. వస్తే కిడ్నాప్ చేయాల్సి వచ్చింది.
హుహు.
క్రాంతిరాణిదేవిని విడిచిపెట్టిన తర్వాత తనను కూడా విడిచిపెట్టాల్సి వచ్చింది.
అచ్చా! సాధారణంగా మాజీలు నక్సలైట్లకి రివార్డులు వస్తాయనో, లేదా డంపులు తీసుకొచ్చి దాచుకుంటారనో, లేదా సెటిల్మెంట్ చేసి కోట్లు సంపాదిస్తారనో ఒక ప్రచారం ఉంది. వాస్తవం అంటారా?
అది తప్పన్న, నూటికి నూరు శాతం తప్పు. అది ఎవరో ఒకరు పార్టీకి ద్రోహం చేయాలనుకునే వాళ్ళు, వెపన్స్ తీసుకొచ్చుకున్న వాళ్ళు వాస్తవమే, డంపులు తీసుకొచ్చుకున్న వాళ్ళు వాస్తవమే, కానీ చాలా తక్కువ. పార్టీకి నమ్మిన వాళ్ళు, పార్టీ నా ఊపిరి అనుకునే వాళ్ళు మాత్రం అలా చెయ్యరు.
ఊపిరి అనుకున్నా.
ఎవరో ఒకరు చేస్తారు, కానీ వాళ్ళు ఎక్కువ రోజులు కూడా బయట ఉండలేరు.
మరి మీరు జనగామలో ఉన్నప్పుడు ఇక్కడ జనగామ దగ్గర భువనగిరిలో నయీం అనే పేరు వినుంటారు.
అన్న నయీం అనే వ్యక్తి మేకల మేకల రామ్ గోపాల్కి చంపడానికి కూడా యత్నించాడు.
ఎప్పుడు మీకు ఆయన్ని బెదిరింపులు రాలేదా? ఆ!
నయీం అనే వ్యక్తి మేకల రామ్ గోపాల్ కూడా చంపడానికి యత్నించారు. ఆయన నుండి కూడా చాలా సార్లు తప్పించుకున్న రోజులు కూడా ఉన్నాయి.
ఎందుకు ఆయనకి మీకు మీ రామ్ గోపాల్కి మధ్యన విభేదాలు ఎందుకు?
ఎందుకంటే ఆయన మొత్తం లేని ల్యాండ్ ఇష్యూ చేసేవాడు ఎవరు, నయీం.
హ్మ్.
అలాంటి వాటికి వ్యతిరేకంగా తిను చేసేది. ఎందుకు మా దాంట్లో జోక్యం ఎందుకు కల్పించుకున్నావు, నువ్వెందుకు అడ్డం వస్తున్నావు అన్న దాంతో నయీం చంపాలని ప్రయత్నించాడు.
హ్మ్.
రెండు మూడు సార్లు తప్పించుకున్నాడు కూడా.
డైరెక్ట్‌గా ఇంటికి వచ్చాడా బెదిరింపేనా?
ఎందుకు కాదు బయట అదే తిని ఉండకపోయేది.
హుహు.
అట్లా అని తెలియంగానే మేము చాలా అలర్ట్గా ఉంటామన్న, నేనన్నా తనన్నా కూడా. చిన్న చిన్న పిల్లల్ని నేను వేసుకుని ఆయన అజ్ఞాతంలోకి ఉండేది. అంటే అజ్ఞాతం అంటే వాళ్ళని దొరికి వాళ్ళని తప్పించుకొని తిరిగేటోడు.
హుహు.
ఎక్కడ ఉన్నది అనేది కూడా ఎవరికి తెలియకపోయేది, నాకు తనకు మాత్రమే తెలిసేది.
హుహు.
నేను మీకు ఒక చిన్న ప్రశ్న అడగొచ్చా?
ఆ! అడగమ్మా.
మరి మీరు ఇంత ఇంటర్వ్యూస్ తీస్తున్నారు, మీకు లాభం ఏంటి?
ఇందులో లాభాలు అనేది ఉండదమ్మా. ఇందులో మీరు చేసిన కష్టాలు, నష్టాలు, అప్పుడు పడ్డ పరిస్థితులు భావితరాలకు చెప్పాలనే తప్ప ఇందులో లాభం, నష్టం అని అన్న ప్రశ్న కాదు, పక్కన పెడతాం. అంటే గతంలో జరిగింది, మీరందరూ ఎంత కష్టపడ్డారో ఆ కష్టం అనేది ఇప్పుడున్న వాళ్ళకి తెలియట్లేదు.
ఓకే.
నక్సల్స్ అంటే ఎందుకు పుట్టారని కూడా తెలియదు.
అవును.
మీరు ఇందాక చెప్తున్నట్లుగా మీ తరంలోనే నక్సల్స్ అంటే వాళ్ళకి మేడలు ఉంటాయి అని అనుకునే రోజు ఉన్నారు కదా.
అవును. అవును. నా నా నేను అదే ప్రభావం
ఇప్పుడు కూడా కొంతమంది నక్సల్స్ అంటే చేతులు తుపాకులు ఉంటాయి అని సినిమా ప్రభావంతో ఉన్న వాళ్ళకి ఇది నక్సల్స్ అంటే తుపాకులు పట్టుకున్నది కాదు, ఇది ప్రజల కోసం ఉన్న ఒక వ్యవస్థ అని చెప్పడానికి చేసిన కార్యక్రమం తప్ప.
ఇంకోటి అన్న చిన్న చిన్న
అయితే ఇందులోనే మీరు అడిగిన ప్రశ్న ఇంకో సమాధానం కూడా, మీరు చేసిన కష్టం ఎలాగుందో అప్పట్లో పోలీసులు పడ్డ శ్రమ కూడా చూపించాలని ఈ రెండు వర్గాలను చూపిస్తాను తప్ప ఒక పార్టీకి నా మావోయిస్టు పార్టీకి అనుకూలంగానో లేదా రా పోలీసులకి వ్యతిరేకంగానో చేసే ఇంటర్వ్యూలు కావు ఇవి.
ఓకే.
యువత చెడిపోవడానికి ప్రధాన కారణం టెక్నాలజీ అంటున్నారు శాంతి గారు. సెల్ ఫోన్ల ప్రభావంతోనే యువత యువకులు ద పెడదోవ పడుతున్నారు కాబట్టి వాటిపై ఎక్కువగా ఫోకస్ చేయకుండా పిల్లల్ని కంట్రోల్ చేసే బాధ్యత తల్లిదండ్రులు అని చెప్తున్నారు. ఇది వారం శాంతి గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.